ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక శుభవార్తని చెప్పాలి. నెలకు 1500పై గుడ్ న్యూస్ అని చెప్పడం అయితే జరిగింది కదా. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. చూసుకున్నట్లయితే 2025లో కొత్త సంక్షేమ పథకాలు. తెలుగు ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంక్షేమ పథకాలు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు 2025 వేదిక కాబోతుందని చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఈ యొక్క సంవత్సరంలోనే మనకి ఇంకొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి అందులో ఈ యొక్క మహిళలకు సంబంధించి 1500 మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ యొక్క పథకం ఏదైతే ఉందో అది ఈ సంవత్సరంలో అమలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా అప్డేట్ వచ్చినా మీ వరకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది కాబట్టి thank you.